హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే chandamama biscuits, half moon biscuits మాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయని. కేవలం మూడే మూడు వస్తువులతో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఓవెన్ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో మైదా, పంచదార, నెయ్యి ఉంటే చాలండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మైదా పిండి వద్దు అనుకునే వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకుని తయారు చేసుకోవచ్చండి. మా పిల్లలైతే ఇవి రెడీ అయిపోగానే ఒక్కొక్కటిగా తీసుకుని అయితే తినేసారన్నమాట. చాలా బాగా వచ్చాయండి. పక్కా కొలతలతో వీడియో అయితే చూపించేస్తాను. ఫుల్ ప్రిపరేషన్ ఏంటో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక 2 కప్పులు మైదా అయితే ఇలాగా మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో మెజర్ చేసుకోవాలండి. నేను ఈ కప్పుతో అయితే 2 కప్పులు మైదా వేసుకుంటున్నాను అనమాట. ఇవి జల్లెడ వేసుకుని జల్లించుకుంటానండి నేను. చూసారు కదా, ఇలా 2 కప్పులు మైదా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి షుగర్ అయితే పౌడర్ చేసుకుని ఒక కప్పు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, అదే కప్పుతో నేను మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా వేసుకున్నాక బాగా జల్లెడ పట్టుకోవాలండి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ చేసాం కదండి, అందులో పలుకులు ఏమైనా ఉంటాయని ఇలా జల్లించుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి, చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కోసం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది కూడా బాగా జల్లించేసుకోవాలి. ఇలా బాగా జల్లించేసుకున్నాక మనం ఇందులోకి ఏమేమి వేసుకోవాలో నేను వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, పలుకులు పలుకులుగా వచ్చేదంతా పక్కకు తీసేసుకుని ఇలాగా అన్నీ కలిసేలాగా బాగా ఒకసారి చేత్తో ఇలా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, కష్టం కూడా అనిపించదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా ఈజీ అనిపించింది ఇవి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. అదే కప్తో 3/4 కప్పు నెయ్యి అయితే తీసుకోవాలన్నమాట. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి ఈ నెయ్యిని. ఇది ఫ్రిడ్జ్లోంచి తీసి కానీ లేదా వేడి చేసి కానీ అస్సలు వేయకూడదండి. రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉంచుకుని మాత్రం వేసుకోవాలండి. మనం నెయ్యిని ఫ్రిడ్జ్లోంచి తీసి కాసేపు ఉంచుకుంటే ఇలా కరిగిపోతుంది కదండి, అప్పుడు వేసుకోండి సరిపోతుంది. నేను కూడా అలాగే చేశాను అనమాట. ఇప్పుడు ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఈ పిండి అంతా పట్టించుకోవాలన్నమాట. నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ పట్టించుకోవాలి. అంతా ఒకేసారి వేసుకొని కలుపుకుంటే అస్సలు బాగా రావండి. అందుకనే మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మైదా కదా, ఎక్కువ పెట్టడానికి నాకు కూడా భయం వేసింది. నెక్స్ట్ టైం అయితే నేను మైదా బదులు గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో అది కూడా వీడియో తీసి పెడతానండి. ఏం లేదండి, మనం మైదా పిండిలో ఏమేమి వేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా అందులో కూడా వేసుకుని కలుపుకోవడమే. అది కూడా వీడియో చేసి పెడతానండి, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
మనం ఇవి బయట కొనేటప్పుడు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం స్వచ్ఛమైన నెయ్యి వేసుకుని తయారు చేసుకుంటామండి. అదే బయట బేకరీల్లో కొనుక్కునేవి అయితే కొంచెం డాల్డా కూడా కలుపుతారండి అందులోని. మనం ఇంకా అవేమీ లేకుండా ఇలా ప్యూర్ నెయ్యి వేసుకుని కలుపుకుంటాం కాబట్టి మనకి చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా నెయ్యి అంతా కూడా వేసేసుకుని ఇలా ముద్దలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. కప్పు నిండుగా కాకుండా కొంచెం హెల్త్గా తీసుకోవాలన్నమాట. 3/4 కప్పు అని తెలియని వాళ్ళకి ఆ విధంగా చెప్తున్నానండి. చూసారు కదా, ఇలాగ ముద్దలాగా కలిపేసుకుని ఇలాగా చేసేసుకోవాలండి. ముద్దలాగా దగ్గరగా చేసేసుకోవాలన్నమాట ఇదంతాని. నాకు ఈ ప్లేట్లో చేసుకోవడానికి మనకి బిస్కెట్లు కట్ చేయడానికి అవ్వదు కదండి, అందుకని నేను వేరే ప్లేట్లోకి అయితే మార్చుకున్నాను అనమాట. ఫ్లాట్గా ఉండే ప్లేట్లోకి మార్చుకుని ఒక గ్లాస్తో అయితే కట్ చేసుకోవాలన్నమాట. వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమైపోతుంది. చాలా బాగున్నాయండి, నేను కూడా చాలా ఇష్టంగా తినేసాను అనమాట. చూసారు కదా, ఇలాగా ముద్దలాగా చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకుని ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి ప్యాన్ తీసుకుని ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇటువంటి ప్యాన్ ఉంటే స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలండి ముందుగానే. ఇందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇటువంటి స్టాండ్ తీసుకుని మధ్యలో అయితే పెట్టేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతాయండి ఇలా చేయడం వల్ల. నేనైతే ఇలాంటి ప్లాట్గా ఉండి ప్లేట్ తీసుకున్నాను. ఇదైతే నేను బిస్కెట్లు పెట్టడానికి స్టీల్ ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుని ఆ ప్లేట్లో ఈ ప్లేట్లో కూడా అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, అలా అప్లై చేయడం వల్ల మనం బిస్కెట్స్ బేక్ చేసేటప్పుడు అంటుకుపోకుండా ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఇందులో నేను ఈ స్టీల్ ప్లేట్లోనే నేను బిస్కెట్లు బేక్ చేసుకుంటానండి. చూసారు కదా, ఇలాగా నెయ్యి అంతా రాసేసుకున్నాను. ఇందులో అయితే నేను బిస్కెట్లు కట్ చేయడానికి అయితే నేను ఈ ప్లేట్లోకి అయితే మార్చుకుంటున్నానండి. దీనికి కూడా మనకి ఈజీగా రావాలంటే ఇలా నెయ్యి రాసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముద్దను తీసుకుని ఇప్పుడు ఆ ప్లాట్గా ఉండే ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మనం చపాతీ ముద్దలాగా రౌండ్గా చపాతీలాగా అయితే చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలాగా చపాతీలాగా అయితే చేసుకోవాలండి. ఇలా అద్దుకోవాలన్నమాట. నా చేతికి ఆల్రెడీ మైదా కలిపాను కదండి, ఆ పిండి ఉండిపోవడం వల్ల నా చేతికి అంటుకుపోయి ముద్దలాగా అయితే అంటుకుపోతుందన్నమాట. అందుకని నేను మళ్ళీ చేతికున్న మైదానంతా క్లీన్ చేసుకుని అప్పుడైతే ఎలా అంటే ఈజీగా ఇలాగా స్ప్రెడ్ అయిందండి. చాలా ఈజీగా అయిపోయిందన్నమాట. చూసారు కదా, ఇలా అనుకుంటూ మన స్క్వేర్ టైప్లో అయితే చేసుకోవాలండి దీన్ని ఇలా చుట్టూ అనుకుంటూని.
నాకైతే కష్టమని కూడా అనిపించలేదండి. కరోనా టైంలో అయితే నేను చాలా చాలా వంటకాలు నేర్చుకున్నాను. ఇవి కూడా ఆ టైంలో చేసి పెట్టానండి మా పిల్లలకి, చాలా ఇష్టంగా తినేవారు. మైదాతో చేశాను, అలాగే గోధుమ పిండితో కూడా చేశాను అనమాట. ఆ టైంలో నేను అప్పుడైతే ఛానల్ అయితే పెట్టలేకపోయాను అనమాట. చూసారు కదా, ఎలా అనుకున్నాక మరీ లావుగా కాదు, మరీ సన్నగా కాదండి. మనకి బిస్కెట్ ఏ సైజులో ఉంటే సరిపోతుందో అంతవరకు అనుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా స్క్వేర్లా చేసేసుకున్నాక మనం ఒక నైఫ్ తీసుకుని ఇలా మధ్యలోకి అయితే సమానంగా కట్ చేసుకోవాలండి. నేనైతే ముందు గాజు గ్లాస్తో అయితే కట్ చేసి చూసాను, బాగా రాలేదన్నమాట. అందుకని ఇలాగా అంచున్న స్టీల్ గ్లాస్ అయితే తీసుకుని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి హాఫ్ మూన్ షేప్ అయితే వస్తుందండి మనకి. ఇవి కట్ చేసేటప్పుడు స్టీల్ గ్లాస్కి కొంచెం నెయ్యి కూడా రాసుకోండి అంచుకి. నేనైతే మర్చిపోయాను రాయడము. ఇప్పుడు చూడండి షేప్ అనేది కనబడుతుంది. ఫస్ట్ మనకు అంత షేప్ రాదు, కానీ తర్వాత కట్ చేసి అన్నీ మనకి షేప్ వస్తాయన్నమాట. చూసారు కదా, ఎలా కట్ చేసుకునేవన్నీ మనం నెయ్యి రాసుకున్నాం కదండి స్టీల్ ప్లేటు, ఆ స్టీల్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. దగ్గరగా అయితే పెట్టుకోకూడదండి, మళ్ళీ అంటుకుపోతాయన్నమాట. కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఫస్ట్ది అయితే ఇలాగే వస్తుందండి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకుని నేను స్టీల్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపు మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఆ ప్యాన్ కూడా హీట్ ఎక్కిపోయి ఉంది. ఇప్పుడు మనం స్టీల్ ప్లేట్లో పెట్టేసుకున్నాక మనం అందులోకి వేసుకుని బేక్ చేసుకుంటే, నేనైతే సిమ్లో పెట్టి బేక్ చేస్తానండి. దానివల్ల గంట టైం అయితే పట్టిందన్నమాట నాకు. చాలామంది 30 మినిట్స్ 40 మినిట్స్ అంటున్నారు, కానీ అప్పటికైతే అవ్వట్లేదండి. ఇంకా నేను అవి కట్ చేసి పెట్టగా ఇదైతే మిగిలిపోయింది. ఇది తర్వాత వాయిలో అయితే పెట్టుకుంటాను. నాకు ఇదైతే సరిపోయిందండి. ఇలాగా ఇదైతే నేను ప్రీ హీట్ చేసిన ప్యాన్లోకి అయితే పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇలాగా సిమ్లోనే చేశానండి నీ ప్రాసెస్ అంతానే. గంట టైం అయితే పట్టిందన్నమాట. నేను 5కి స్టార్ట్ చేశానండి, 6 అయిపోయింది అవేటప్పటికి. ఇలాగా వేడిగా ఉంటుంది కదండి, అందుకే నెమ్మదిగా పెట్టేసుకున్నాను అనమాట. లోపలికి పెట్టేసుకుని ఒక గంట సేపు అయినా మూత తీయకుండా అలా ఉంచేస్తానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, కింద కూడా మాడిపోకుండా వచ్చాయండి సిమ్లో పెట్టడం వల్ల. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదండి, కింద మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, గంట తర్వాత అయితే చూపిస్తున్నానండి. కలర్ అయితే చేంజ్ అవ్వాయి కదా, కింద కూడా కొంచెం గోల్డ్ కలర్ కనబడుతూ ఉంటుంది అన్నమాట మనకి. ఇటువంటి టూత్పిక్ తీసుకుని ఇలా నొక్కితే మనకి గట్టిగా ఉండి ఏమి అంటుకోకపోతే బేక్ అయిపోయినట్టే అర్థం అన్నమాట. మనం వేలు పెట్టి చూసినా కూడా చాలా గట్టిగా ఉంటాయండి, అయితే మనకి రెడీ అయిపోయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుని స్టవ్ ఆపేసుకుని పక్కకైతే తీసేసుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారాకైతే తీసుకుంటే ఈజీగా ఊడిపోతాయండి. మనం కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకవేళ అంతకే అంటుకుపోతే ఒక నైఫ్తో ఎలా అనుకుంటే ఊడిపోతాయి అన్నమాట.
నేనైతే ఇంకో వాయి అయితే ఉండిపోయాయి కదండి, అవి కూడా పెట్టుకోవడానికి మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఎంతో ఈజీగా చందమామ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్నండి ఇవి. కొట్ల దగ్గర కూడా అమ్ముతారు కదా ఇవి, చాలా ఇష్టంగా కొనుక్కొని తినేవాళ్ళు అన్నమాట. ఇంకా నేను స్టీల్ ప్లేట్లో పెట్టాను కదండి, సేవండి ప్లేట్లో కూడా పెట్టి చూద్దామని ఇందులో కూడా పెట్టి చూసాను అనమాట. ఈ ప్లేట్లో కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే చందమామ బిస్కెట్లు అయితే రెడీ చేసుకోవచ్చు కదా. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.